అందరికీ నమస్తే అండి పిన్నెల రామకృష్ణారెడ్డి మరో ఒక వీడియో వైరల్ అవుతుంది ఏంటంటే పోలింగ్ బూత్లో ఈవీఎం మిషన్ కొట్టిన తర్వాత బయటకు వస్తూ వస్తూ ప్రశ్నించిన మహిళల్ని అంటే ఎదురు తిరిగి అడిగిన పాపా మహిళలని మహిళలన్నీ కూడా చూడకుండా ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి లకారాలతో బూతులు తిడుతున్నాడు ఒకసారి వినిపిస్తాను చూడండి ఏమన్నా మా తిడుతున్నాడు అన్నారు కదా రకారాలతో తిడుతున్నాడు ఇదే పిన్నెల రామకృష్ణారెడ్డి గురించి జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి ఎలివేషన్ మామూలుగా ఉండదు అది కూడా వైరల్ అవుతుంది ఈ రెండు వీడియోలు వైరల్ అవుతాయి మాట ఒక పక్క పిన్నెలి రామకృష్ణారెడ్డి బుద్ధులు తిట్టింది మరో పక్క జగన్మోహన్ రెడ్డి ఎలివేషన్ ఇచ్చింది ఒకసారి అది కూడా వినిపిస్తాను అండి మంచి అని చెప్తాను మెచ్చల్లిని దీవెనలు ఆశిషులు కోరుతా ఉన్నాడు మంచివాడు మీ అందరికి నేను ఒక మాట చెప్తా ఉన్నా రామకృష్ణారెడ్డిని గెలిపించండి అఖండమైన మెజారిటీతో రామకృష్ణారెడ్డిని ఇంకా పై స్థానంలో తీసుకుని పోతాను చూసాం ఎంత సౌమ్యుడో ఎంత మంచివాడో చూస్తున్నాం ఆల్రెడీ మహిళలను ఉద్దేశించి ఎన్ని బూతులు పెడుతున్నాడో పిన్నెల రామకృష్ణారెడ్డి దౌర్జన్యాలు అన్ని కళ్ళారా చూస్తానే ఉన్నాం మళ్ళీ స్నేహితుడు గొప్ప స్నేహితుడు మంచి సౌమ్యుడు అఖండమైన మెజారిటీ ఇచ్చాడని మిమ్మల్ని నాకింగ్ చేస్తామని చెప్పేసి నువ్వు విల్వేషన్ ఇచ్చావు అక్కడ ఇదంతా ఒక అయితే ఇప్పటి వరకు మా మేధావులు స్పందించకపోవడం ఒక దరిద్రం మేధావులు కాదు మేధావులు అనేది అందుకే దీని దేనికో సంబంధించి వీడియోలు పెడుతున్నారు తప్పితే మాచాలలో జరిగిన సంఘటన గురించి మాట్లాడంటరా దానిపైన మీ అభిప్రాయం చెప్పండి మేధావులు కదా మేహతావులు కదా ప్రతి దానిపైన కూడా చిన్నది జరిగినా సరే వచ్చి కూలంకుశంగా మనం చర్చలు చేసేస్తాం కదా ఇక్కడ చేస్తాం కదా ఒకడు ఒకడేమో ఇది పరిరక్షకుడు ఒకడు ఒకడు మేతావి మా గుడ్లగ ఒకడు ఇందకు నేను చెప్పుకున్నా చెయ్యరు వీళ్ళు మాట్లాడరు వీళ్ళు వాళ్ళకి అవసరం లేదు అది అలా చేస్తే కనుక ఒకరి పిన్నెలి రామకృష్ణారెడ్డి గురించి ఇప్పుడు మాట్లాడితే ఈ మేధావులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఇప్పుడు కానీ మాట్లాడితే ఈ మంత్ పేమెంట్ రాదు ఈ నెల జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల్సింది ఇచ్చే డబ్బులు ఇవ్వడు అందుకు భయం మాట మాట్లాడరు నిజంగా పేమెంట్ తీసుకోకుండా వీళ్ళు నిజంగా సమాజం కోసం పాటు పడుతున్నారా సమాజం మంచి కోసమే మాట్లాడుతున్నారు నిజంగా మేధావులు ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఆ సమస్య పైన పోరాడతారు ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను ఏమైనా తప్పు నిర్ణయాలు తీసుకుంటే ఎండగడతారు అనుకున్నాను అది లేదు కదా డబ్బులు మాట ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడమంటే సినిమా అయిపోయింది డబ్బులు ట్రై నెలొచ్చే డబ్బులు ట్రై ఎందుకు వచ్చే డబ్బులు పోగొట్టుకోవాలి ప్రజలు ఎలా పోతే మనకెందుకులే వాళ్ళతో మనకు సంబంధం ఏముందలే ఒకటో స్పందించాడా టీవీ తొమ్మిదిలో రాలా ఎన్టీవీలో రాలా సాక్షి టీవీలో ఎలాగో వేయడం అనుకోండి నేషనల్ మీడియాలో కూడా వస్తుంది అది పిన్నెలి రామకృష్ణారెడ్డి వీడియో నేషనల్ మీడియాలో కూడా వస్తుంది కానీ సమాజం మెరుగు కోసం పాటుపడే ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రం రాదు మా మేధావులు అంతకన్నా మాట్లాడరు వీళ్ళలో సమాజ హితం కోసం పాటుపడే వ్యక్తులు వీళ్ళని ఏమన్నా కూడా మాకు అర్థం కావట్లా ఇంకోసారి రండి వస్తారుగా మేధావులు మేధావులు అంటూ విశ్లేషణ చేసుకుంటూ వస్తారుగా సిప్పులు దిబ్బల కొడతారు అప్పుడు ఇంకా తెల్లర్లేదండి మనకి తెల్లరే కానీ ఒక వీడియో చెప్పిన ఒక మేత ఉన్నాడు రెండు నిమిషాలు వీడియోలు చేస్తాడు మాకు జర్నలిస్ట్ మేధావి రెండు నిమిషాలు చేస్తాడు రెండు నిమిషం రెండు నిమిషాలు వీడియోలు చేస్తాడు మేధావి ఎందుకు చేస్తాడు ఎందుకు ఏం మాట్లాడారు అర్థం కాదు గంటకు ఐదు వీడియోలు వదిలేస్తాడు పది నిమిషాల కోటి పదిహేను నిమిషాల కోటి లెక్కన గంటకు ఐదు ఆరు వీడియోలు వదిలేస్తాడు ఈ వారికి అప్పుడే పదో పదిహేను వదిలేసి ఉంటాడు అప్పుడే వద్దున్న మొదలెట్టేస్తాడు అప్పుడే ఇంకా తెల్లారలేదు ఇంకా ఈ విషయం గురించి మాట్లాడడానికి ఇంకా తెల్లారలేదా నీకు అప్పుడే పదిహేను గంటల పదహారు గంటలు అవుతుంది వీడియో వచ్చేది వెన్నెల్లి రామకృష్ణారెడ్డి బయటకు వచ్చి అప్పుడే పదిహేను పదహారు గంటలు అవుతుంది మనవాడు మాత్రం మాట్లాడడానికి ఉండదు రాత్రి రెండు గంటలకు పన్నెండు గంటలకు పడుకుంటాను నేను అప్పుడు దాకా వీడియోలు చేస్తూ ఉంటాను వార్తలు సేకరించుకుంటూ ఉంటాను ఏదైనా ఇంపార్టెంట్ న్యూస్ వస్తే అప్పటికప్పుడు చేయాల్సిన పరిస్థితి చెప్పి అనేక సందర్భాల్లో చెప్పాడు పాటుకోడు మనం ఇప్పుడు ఎందుకు మాట్లాడమంటే మాట్లాడవు డబ్బులు ఆగిపోతాయి పేమెంట్ అయిపోతాయి ఇంకా మాకు అక్కడ తెలంగాణలో కూర్చుంటాడు గుడ్డోడు గుర్రెగోబా గుడ్డోడు కాదు గుర్రల గోబా అడిగిది కనబడదు జనరల్గానే కనబడదావు ఇదైతే అసలు కనపడబో నేను అందుకే అక్కడ కనబడదా అని చెప్పేసి జనరల్గా కనబడుతుంది ఇది అంతకన్నా కనబడతావు కనబడదు కాబట్టి అక్కడ ఎలాగ మాట్లాడలేడు ఎవడన్నా చెప్పాలి ఇప్పుడు వెళ్ళి అడిగి గుర్రెల గోబా పలాక్కున్న పలానా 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 జరిగింది దీని గురించి మన స్పందన ఎంచు నువ్వు మాట్లాడతావు మాట్లాడవా అని చెప్పేసి ఎవరైనా చెప్తే మాట్లాడు అప్పుడు కూడా మాట్లాడు వదిలేరా మనకు ఎలాగ కనబడదా అని చెప్పేసి అందరికీ తెలుసు కనబడదు కదా కనబడలేడు ఏం మాట్లాడతాడు అని చెప్పి వదిలేస్తారని చెప్పేసి అని అంటాడు కూడా ఇంకా మా ఈఎన్ఆర్ఓ గిఎన్ఆర్ఓ అని చెప్పుకునే మేధావులు అంతా అవి కూడా మాట్లాడటం పేమెంట్ పేమెంట్ ఆగిపోద్ది మాట్లాడితే గట్టిగా మాట్లాడితే పేమెంట్ ఆగిపోద్ది ఇప్పుడు ఈ మేధావి తనం తాగలేట ప్రతి ఒక్కడో మేధావి ప్రతి ఒక్కడో జర్నలిస్టు మన జేబులు నింపుకోవడానికి తప్పితే దేనికి ఉపయోగం ఉండదు అనేక సందర్భాల్లో చెప్పా ఈ మేధావుల వల్ల ఈ జర్నలిస్టుల వల్ల వీళ్ళ వల్ల ఎవరికి పావులభలు ఉపయోగం ఉండదు వాడి జేబులు నింపుకోవడానికి మాత్రమే ఉపయోగం ఉంటుంది కాళ్ళతో చూడండి మీరు సోషల్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ నేను చెప్పిన ఈ తెలుగు ఈ మూడు ఏవైతే ఉన్నా మూడిట్లో పక్కన పెడితే నేషనల్ మీడియాతో సహా పిన్నెల రామకృష్ణారెడ్డి తీరుని ఏకి పడేస్తున్నాయి ఎండగడుతున్నాయి వీళ్ళకి మాత్రం పట్టట్లా వీళ్ళ చివరిని మాత్రం పడట్లా అది ప్రజలకు తెలియజేయాలి తప్పును తప్పుగా ఖండించాలనే బాధ్యత వీళ్ళకి లేదు కదా పైగా పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేస్తారు మమ్మల్ని ఆడు బెదిరించేస్తున్నాడు మమ్మల్ని ఇడు బెదిరించేస్తున్నాడు మమ్మల్ని చంపేస్తామన్నారు బొక్కేం కాదు అంత ఏం లేదు ఎవడేం ఫోన్ చేసి బెదిరించాడు అక్కడ ఆ లెక్క లెక్కతే నేను రోజుకి పది వీళ్ళు చేయాలి నన్ను పెడుతున్నారో నన్ను బెదిరిస్తున్నారో నన్ను నాడు ఎలా అన్నాను నేడు ఇలా అన్నాడని చెప్పేసి రోజు నేను పది వీళ్ళు చేయాలి ఈ ఊరికే రీచ్ పడిపోయింది రీచ్ తగ్గిపోయింది చా వీడియోలు ఏసి వెళ్ళట్లేదు అనగానే మనం ఏడిపి ఏడ్ చేయడమే ఇక్కడ ఏడి ఇంకా ఇంక ఏమైనా ఏడుతారంటే నన్ను బెదిరిస్తున్నారు నన్ను చంపేయాలనుకుంటున్నారు మీరు ఎన్ని బెదిరించినా నేను నాలాగే ఉంటా నా ఈ పోరాటం ఆపను ఎవడి మీద పోరాటం చేస్తున్నావు ఎవడకు పోరాటం చేస్తున్నావు దేనికి పోరాటం చేస్తున్నావు ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతుగా మాట్లాడుతున్నావు నిన్నే బెదిరిస్తున్నారంటే మేము వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం మేము జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడతాం ఆ రెక్క మేము రోజు మాట్లాడాలి రోజు ఒక వీడియో పెట్టుకోవాలి నన్ను బెదిరిస్తున్నారు నన్ను తిడతామంటున్నారు నన్ను కొడతామంటున్నారు నన్ను చంపేస్తామంటారు అయినా సరే నేను పోరాటాడు సింపతి డ్రామాలు వద్దు ఛానల్ రీచ్ పడిపోయిందో లేదో టక్కుమని ఒక సింపతి వీడియో తీసుకొచ్చేది ఒకటి రెండు నిన్న అదే మాట వాళ్ళ అదే మాట నేను అలాగే ఉంటాను ఉంటా నన్ను బెదిరిస్తున్నారు ఎప్పుడూ బెదిరించడండి అదేం ఉండదు ఎవరికి పట్టలేదా వేరే పనులే ఉండవా కార్యకర్తలు నీకు ఫోన్ చేసి నేను బెదిరిస్తారా అవి లే ఒకరిద్దరు ఉంటారు లేకుండా పోరా వాళ్ళ గురించి మన ప్రస్తావన తేడాల్సిన అవసరమే లేదు ఆ లెక్క లెక్కెతే నేను రోజు ఎవడో ఒకటి చేస్తూనే ఉంటాను రోజు ఒకరిద్దరు ఒక ముగ్గురు నలుగురు రోజు చేస్తూనే ఉంటారు రకరకాలుగా చేస్తూనే ఉంటారు ఇంకా రోజు నేను కూడా ఆ కా లెక్కలు లెక్కెతే దానివల్ల ఎవరికి ఉండదు ఈడేటర్ బాబు రోజు ఏడుతున్నాడు ఏ చిరాగ్గా ఇంకా ఆ మాత్రం కూడా గీడికి వీడియోలు చేయడు మూసుకొని కూర్చుంటే అయిపోద్ది కదా అని చెప్పేసి రోజు ఎడితే అలాగే తిడతాను నన్ను ఇక్కడ ఆ ఏడు ప్లాడమాక ఉన్నది చెప్పండి ఎవడో బెదిరించి చంపే చంపేస్తాను అంటాడు మళ్ళీ ఏమన్నా అంటే మరి ఈ యొక్క ఏడుపులు సమస్యల గురించి మాట్లాడండి ఇప్పుడు నడుస్తుంది కదా ఆ సమస్య గురించి ప్రస్తావించి ఆ సమస్య గురించి మీరు మాట్లాడితే బాగుంటుంది అది మానేసి మేము ఎలాగే బానిసత్వం చేసేద్దాం ఇలాగే ఉడికిని చేద్దాం అంటే ఎప్పుడు చేసేది ఏమీ లేదు మీకుండే ముద్ర అలా ఉండిపోద్ది అంతే శారదకం చేసేసుకుంటారు కొన్ని కొన్నిసార్లు మిమ్మల్ని పొగుడుతాం పొగిడిన రెండు నిమిషాలు అది ఇరవై నాలుగు గంటలు కూడా ఉండరు జనలేసాయో లేదంటే ఇంకొకరు ఇంకొకరు మంచి వాళ్ళని చెప్పావా చెప్పిన ఇరవై నాలుగు గంటలు అది ఎమటే పోగొట్టేసుకోవాలా ఆ నెగిటివిటీని అలాగే ఉంచుతారు అవి ఉంచే ప్రయత్నం కూడా చేస్తారు ఇవాళ సో మీ మేధావితనానికి నమస్కారం పెట్టి సెలవు